హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అయితే చాలా చిత్ర విచిత్రంగా ఉంటుంది. ఒకవైపు ఆనందం, ఒకవైపు బాధ. హ్యాపీయెస్ట్ పెయిన్ఫుల్ ప్లాంట్ అంటే ఇదేనేమో. ఎందుకంటే గార్డెనింగ్ అంటే చాలామందికి ఆనందాన్ని ఇస్తుంది, కానీ అదే గార్డెనింగ్ అప్పుడప్పుడు బాధను కూడా ఇస్తుంది. ఈ చిత్ర విచిత్రాలు ఈ వీడియో ద్వారా చూద్దాము. Welcome to our channel. Friends, మీరు కూడా నాకులా అద్దింట్లో ఉంటే కనుక అస్సలు మొక్కలు పెంచకండి. ఎందుకంటే ఆ పెంచిన తర్వాత ఆ బాధ అనేది వర్ణనాతీతం అన్నమాట. ఎక్కువగా పెంచలేము, పెంచినవి తీసేయలేము, చాలా చాలా డిస్టర్బెన్స్గా ఉంటుంది. నేనైతే ఇలాగ టబ్లో అరటి మొక్కలు వేశాను. వేసిన తర్వాత చాలా చక్కగా పెరిగింది, చాలా హైట్ వచ్చింది ఫస్ట్ ప్లాంట్ అయితే. ఆ తర్వాత ఇప్పుడు మీకు చూపిస్తున్న ప్లాంట్స్ అన్నీ బేబీ ప్లాంట్సే. ఒక బేబీ ప్లాంట్ తీసి మరొక టబ్లో, అంటే ఈ టబ్లో వేయడం జరిగింది. ఒక మొక్క నుంచి ఎన్ని మొక్కలు వచ్చాయో చూడండి. ఒకవైపు ఆనందం, ఇన్ని మొక్కలు రావడం అనేది చాలా ఆనందంగా ఉంది నాకైతే. అలాగని వీటిని విడదీసి పడేయలేక అదొక బాధాకరమైన సంఘటన అనమాట నాకైతే. చూడండి, ఇదైతే మధ్యలో లీఫ్ కూడా రావట్లేదు, కొత్త ఆకు కూడా రావట్లేదు, అంటే అడుగు నుంచి పాడైపోతుంది అనమాట. ఎందుకంటే మొక్కను అంటుకొని మరో మొక్క రావడం జరిగింది. దాన్ని నేను విడదీయలేకపోయాను. ఎందుకంటే విడదీస్తే ఎక్కడ వేయాలి, మరలా పెద్ద టబ్ అనేది కావాలి. ఒక టబ్లో 25 kgs bag నిండా మట్టి పడుతుందన్నమాట. అంత మట్టి అయితేనే కానీ ఈ టబ్లో సరిపోవట్లేదు. ఇలా రెంట్ హౌస్లో పెంచడం అనేది ఒక సవాల్ అని చెప్పుకోవచ్చు. నేనైతే నిజంగా ఈ ప్లాంట్ గురించి చెప్పాలంటే హ్యాపీయెస్ట్ పెయిన్ఫుల్ ప్లాంట్ అనమాట. ఒకవైపు ఆనందాన్ని ఇస్తుంది, ఒకవైపు బాధను కూడా ఇస్తుంది. ఇక నేనైతే ఈ ప్లాంట్స్ని తీసేయాలని అనుకుంటున్నాను. ఎందుకంటే ఒక ప్లాంట్ గురించి ఆలోచిస్తుంటే మరొక ప్లాంట్ అనేది చనిపోవడం జరుగుతుంది. ఈ రెండు కూడా ఒకే ప్లేస్లో ఒకదానికొకటి అంటుకొని వచ్చాయన్నమాట. పొలాల్లో అయితే ఖచ్చితంగా పక్కనున్న ప్లాంట్ని కట్ చేసేస్తారట. నేను అలా కట్ చేయలేక అలా ఉంచేయడం వల్ల మొత్తం ఇబ్బంది అవుతుందన్నమాట ప్లాంట్స్కి. ఈ మొక్క రావడం కూడా పై పైన వస్తుంది కాబట్టి ఇలా తీయగానే వెంటనే వచ్చేస్తుంది. ఈ అరటి మొక్క వేయడం పెంచడం ఎంత ఈజీనో అంత బాధ మిగులుతుందన్నమాట. ఇలా టబ్స్లో కానీ నేల మీద కానీ పెంచినప్పుడు మొత్తం పిలకలు అనేది వచ్చేస్తూ ఉంటాయి. వాటిని తీయడం, వాటిని పాడేయలేక మరలా కేర్ చేయలేక చాలా ఇబ్బందిగా ఉంటుంది. నేనైతే చాలా బాధపడుతున్నాను. ఇంకా ఒక్కొక్క మొక్క చనిపోతుంటే ఆ బాధ వర్ణనాతీతం కదా. ఈ టబ్బు చాలా పెద్దది కాబట్టి ఏ మొక్క కట్ చేసేసినా మరలా అవి కంపోస్ట్ లాగా లేకపోతే మొక్క మొదల్లో వేస్తే వాటికి సారం లాగా పనికొస్తాయని వేసేస్తూ ఉంటాను. అలా వేసిన మనీ ప్లాంట్ మొక్కలు ఇవి చూస్తున్నారు కదా, నారింజ విత్తనాలు అన్నమాట. నారింజ విత్తనాలు పడి నారింజ మొక్కలు వచ్చేసాయి.
ఇక ఇలా టబ్లో మట్టి అయితే చాలా సారవంతంగా ఉంది. ఇక్కడ చూస్తున్నారు కదా, చిత్ర విచిత్రాలు మన గార్డెన్లో అని చెప్పాను కదా. ఈ చిన్న మొక్క చూడండి, ఆసమ్ అన్నమాట. క్రాటన్ మొక్క అయితే ఇరిగిపోయింది, అసలు రూట్స్ లేవు, ఏమీ లేవు. ఇందులో కంపోస్ట్లో అయిపోతుందని వేసిన కొమ్మ అన్నమాట. ఆ కొమ్మకు మట్టి తగిలి రూట్స్ రావడం అనేది నాకైతే చాలా హ్యాపీగా ఉంది. చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. ఆ రూట్స్ కూడా చాలా లావుగా వచ్చాయి. ఆ రూట్స్ చూస్తే మీకు అర్థమైపోతుంది ఈ టబ్లో ఉన్న మట్టి ఎంత సారవంతంగా ఉందో తెలుస్తుంది. చేతితో పీకినా రాలేదు, అస్సలు రూట్స్ అనేది లేవు. నేను అలా పడేసాను అన్నమాట, మట్టిలో కలిసిపోతుందని. దీని కొమ్మ సగం విరిగిపోతే అది నీటిలో వేయడం జరిగింది. అది కూడా చక్కగా రూట్స్ వచ్చాయి. అది కూడా మీరు చూద్దరు. కానీ నిజంగా గార్డెనింగ్ చేసేవారికి అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ప్లాంట్స్కి ఇలాగా ఎక్స్పెక్ట్ చేయలేని విషయాలు జరుగుతూ ఉంటే నిజంగా వండర్సే అన్నమాట. గార్డెనింగ్ అనేది నిజంగా వండర్ అనే చెప్పుకోవాలి. ఇప్పుడు నేను సెంటర్లో మట్టి తీస్తున్నాను, ఎందుకంటే టబ్లో మొక్క కొంచెం డల్ అయిపోయింది కాబట్టి అడుగున డ్రైన్ కూడా ఒకసారి చెక్ చేసుకొని మరలా దాన్ని చక్కగా సెట్ చేసి ఆ తర్వాత నేను ఈ అరటి మొక్క సెంటర్కి వేయాలని అనుకుంటున్నాను. ఇలా కొంచెం మట్టి పక్క టబ్లోకి తీసుకొని అప్పుడు మనం డ్రైన్ ఎలాగుందో చెక్ చేసుకోవచ్చు. మొక్కలు రీపాటింగ్ చేసిన సెట్ చేసుకోవాలని అనుకున్నా, మరలా కొత్తగా సెట్ చేసుకోవాలని అనుకున్నా ఒకసారి డ్రైన్ అనేది చెక్ చేసుకోవాలి. ఎందుకంటే మట్టితో డ్రైన్ కప్పబడిపోతుంది. అలాంటప్పుడు మొక్క చనిపోయే ప్రాబ్లం ఉంటుంది, వేర్లు కుళ్ళిపోయే ప్రాబ్లం ఉంటుంది. అందుకని ఒకసారి వీలైతే చెక్ చేసుకోవచ్చు. డ్రైన్ అయితే బాగానే ఉంది. 2 కన్నాలు పెట్టడం జరిగింది. ఇది పెద్ద టబ్బు కాబట్టి ఆ కన్నాల ప్లేస్లో నేను కొబ్బరి పీచు అలాగే కొబ్బరి పెంకులు ఉంటాయి కదా, ఆ 2 పెడుతున్నాను. మనకు అవైలబుల్గా ఉన్న ఏమైనా సరే పెట్టుకోవచ్చు మనం డ్రైన్ ప్లేస్లో. మట్టి అనేది చాలా సారవంతంగా ఉండాలి, అప్పుడే మనం అనుకున్న గ్రోత్ అనేది జరుగుతుంది, ప్లస్ కాపు అనేది కూడా జరుగుతుంది. ముందుగా కొబ్బరి పీచు పెట్టి దానిపైన కొబ్బరి చిప్ప ముక్కలను వేస్తున్నాను అనమాట. ఇలా చేస్తే డ్రైన్ అనేది చాలా చక్కగా ఫ్రీగా ఫ్లో అవుతుంది, వాటర్ అనేది స్టాక్ ఉండకుండా ఉంటుందన్నమాట. టబ్లో వేసిన మట్టి కూడా చాలా గుల్లగా చాలా మెత్తగా ఉంది, చాలా చాలా బాగుంది. ఇప్పుడు మనం వాటిని కదలకుండా ముందు కొంచెం మట్టి అనేది వేసుకోవాలి, ఆ తర్వాత మిగిలిన మట్టి వేస్తే సరిపోతుంది. మొక్కలకి ఎప్పుడు, అది కూడా పెద్ద మొక్కలకి ఎప్పుడు, పెద్ద టబ్ అనే కాదండి, చిన్న టబ్లకు కూడా, చిన్న కుండీలకు కూడా కంపల్సరీ డ్రైన్ అనేది ఉండాలి మొక్కలకి. వర్షాలు కురిసినప్పుడు, ఎక్కువగా వాటర్ వేసినప్పుడు కంపల్సరీ కిందకి వాటర్ అనేది ఫ్రీగా వచ్చేసేలా ఉండాలన్నమాట డ్రైను. ఇది చూస్తున్నారు కదా, ఫస్ట్ చూపించిన టబ్ ఇది. ఇందులో అయితే పక్కన నేను బీన్స్ పిక్కలు కూడా పెట్టడం జరిగింది. బీన్స్ చిక్కుడు ఉంటుంది కదా, అంటే కిడ్నీ బీన్స్, వైట్ బీన్స్ ఉంటాయి కదా, అది పెట్టాను. అది మొత్తం ఈ అరటి మొక్కకు పాకేసింది అనమాట. ఇప్పుడిప్పుడే ఫ్లవరింగ్ వస్తుంది దానికి, ఇప్పుడిప్పుడే ఫ్లవరింగ్ వస్తుంది. ఇంక ఇలా పొరపాటున తీగలు పాకితే ఇంకా వాటిని తీయడం చాలా కష్టం, మధ్య మధ్యలో ఇరిగిపోతూ ఉంటాయి. నేనైతే చాలా టైం తీసుకున్నాను. చూడండి ఎన్ని బేబీ ప్లాంట్స్ వచ్చేసాయో. ఒక్క మొక్క వేస్తే చాలు అరటి మొక్క, ఇంకా మొత్తం చిన్న చిన్ని మొక్కలే ఎక్కువగా వచ్చేస్తాయి. నేల మీద అయితే పర్వాలేదు, కానీ ఇలా టబ్బుల్లో వేస్తే ఇంకా బాధ తప్ప ఆనందం ఏమీ ఉండదు. ఇవి పక్క పక్కన వచ్చాయి కాబట్టి ఇది కూడా పైన ఉంది రూట్స్ అవిని, ఇలా తీయగానే ఈజీగా వచ్చేసింది. ఇప్పుడు దీనికి ఉన్న పాదుని తెగకుండా నెమ్మదిగా తీయాలి. వీటిలో వేసిన కిడ్నీ బీన్స్ పాదు చాలా స్ట్రాంగ్గా వచ్చింది. చిన్న పాదు ఇంకా పూర్తిగా కూడా ఎదగలేదు. దీనికి అప్పుడే ఫ్లవరింగ్ రావడం, కాయ కాయడం కూడా జరిగింది. అది కూడా నేను మీకు చూపిస్తాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ టబ్లో ఒక పెద్ద మొక్క ఉండేది. ఆ మొక్క చనిపోయి ఈ మొలకలు అనేది రావడం జరిగిందనమాట. ఒకసారి వేస్తే జీవితాంతం బ్రతికి ఉండే మొక్క ఇది. ఇక్కడ చూడండి, ఇంకా చిన్నవి వస్తున్నాయి మరలా. ఆల్రెడీ మీడియం సైజ్ 2 ఉన్నాయి, మరో 2 వస్తున్నాయి. ఇక ఇలా వస్తూనే ఉంటాయి అరటి మొక్క పద్ధతే అంతా. నేనైతే నెమ్మదిగా ఈ పాదుని బయటకు లాగుతున్నాను. మొక్కలు వేయడం ఒక వంతు అయితే వాటిని మెయింటైన్ చేయడం అనేది చాలా చాలా కష్టం. ఒక మనిషిని ఎలాగైతే కేర్ చేస్తామో, అది కూడా చిన్నపిల్లల్ని ఎలాగైతే కేర్ చేస్తామో అలా కేర్ చేయగలిగితేనే మొక్కలు పెంచుకోవాలి. లేకపోతే చాలా చాలా కష్టం అన్నమాట. ఏదో వేసాము పెరుగుతాయి అనుకుంటే కాదు, మొక్కలతో మనం ఎంత కేర్ తీసుకుంటే అంత బాగా పెరుగుతాయి. నేను ఆ ఉద్దేశంతోనే ఇంకా సెపరేట్ చేస్తున్నాను ఈ పిలకలను. ఒక టబ్లో ఒకటే ఉంచేలాగా చూస్తున్నాను. నేనైతే నెమ్మదిగా పాదునైతే తెగకుండా బయటకు లాగడం జరిగింది. పాదు సెపరేట్ అయింది. ఇది చూసారా, ఆల్రెడీ మరలా దీనికి చిన్న బేబీ ప్లాంట్ అనేది రావడం స్టార్ట్ అవుతుంది. ఇక ఆనందపడాలో బాధపడాలో నాకైతే అర్థం కావట్లేదు. మీకేమనిపిస్తుందో కామెంట్ చేయండి. వీటిలో నేను కిడ్నీ బీన్స్ కాయ వచ్చిందని చెప్తున్నాను కదా, ఆ కాయ మీకు చూపిస్తాను. ఎంత చిన్న కాయ వచ్చిందో చూడండి. ఇందులో వన్ సీడ్ ఉంటుందన్నమాట. ఏదో మనల్ని ఆనందింప చేయడానికి అలా కాస్తున్నాయి. ఇప్పుడు ఫస్ట్ టబ్లో తీసిన మొక్కే నేను వేస్తున్నాను. ఈ టబ్లో ఉన్నవి తీసేస్తున్నాను పక్కకి. ఇది కూడా చాలా స్ట్రాంగ్గా ఉంది, రూట్స్ చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి.
ఇదైతే నారింజ మొక్క అన్నమాట. నారింజకాయ విత్తనాలు, నిమ్మ విత్తనాలు ఇలా ఏదున్నా సరే నేను బయట అయితే పడేయలేను. చాలా మొలకలు, చాలా మొక్కలు తీసి పడేస్తూ ఉంటాను. ఎవరికన్నా ఇవ్వాలని అనిపిస్తూ ఉంటుంది. సొంత ఇల్లు ఉన్నవారికేమో మొక్కలు ఇంట్రెస్ట్ ఉండదు, మొక్కలు ఇంట్రెస్ట్ ఉన్నవారికేమో సొంత ఇల్లు అనేది లేకుండా ఉంది. ఏంటో ఈ వింత. ఇలా మనం తీసిన మొక్క అయితే సెంటర్కి పెట్టేసి మట్టి అనేది వేసేసి సర్దేయడం జరిగింది. ఇక ఈ టబ్లో ఉన్న మనీ ప్లాంట్ మొక్క, క్రాటన్ మొక్క, ఇలా నారింజ మొక్కలు ఇవన్నీ నేను తీసేసాను అన్నమాట. అవి సెపరేట్గా వేస్తాను మరలా. ఇప్పుడైతే నాకు కొంచెం ప్రశాంతంగా ఉంది. టబ్ ఖాళీ చేసి మొక్క వేసిన తర్వాత మరో టబ్లో మరో 2 బేబీ ప్లాంట్స్ స్టార్ట్ అయ్యాయి. వాటిని కూడా టబ్ చూసి దాన్ని బట్టి సెపరేట్ చేయాలి. ఈ క్రోటన్ మొక్క చూస్తున్నారు కదా, చిన్న కొమ్మ అందులో పడేస్తేనే వాటికి రూట్స్ వచ్చి చిగురు రావడం జరిగింది. ఈ ప్లాంట్ అసలైన ప్లాంట్ ఎక్కడుందో నేను చూపిస్తాను, అది ఎలా ఉందో చూడండి. చాలా చాలా అందంగా ఉంటుంది. నాకైతే చాలా ఇష్టం ఈ క్రోటన్ మొక్క. నేను చూపించిన ఈ మొదల భాగానికి పై భాగం నీటిలో వేసాను అన్నాను కదా, చూడండి నీటిలో వేసిన మొక్క కూడా ఎంత చక్కగా గ్రో అయ్యిందో, రూట్స్ కూడా ఎంత చక్కగా వచ్చాయి చూడండి. చిత్ర విచిత్రాలు అనమాట. ఎవరైనా సరే మొక్కలు పెంచితే నిజంగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. దానికన్నా ముందు సర్ప్రైజ్ అవుతూ ఉంటారనమాట. గార్డెనింగ్లో అలాంటి చిత్ర విచిత్రాలు జరుగుతూ ఉంటాయి. ఆ చివరి భాగం అయితే కుళ్ళిపోతుంది. ఆ కుళ్ళిపోతున్న భాగం పైనుంచి వేర్లు రావడం జరిగింది. కింద భాగం ఏమో కుండీలో ఉండి, అంటే టబ్లో ఉండి రూట్స్ వచ్చాయి. ఈ పై భాగం నేను పడేయలేక అక్కడ వాటర్ బిన్ ఉంటే అందులో పెట్టడం జరిగింది. అందులో కూడా రూట్స్ రావడం జరిగింది. ఆ మొక్క అయితే ఇదనమాట. చూసారు కదా ఈ మొక్క ఎంత అందంగా ఉందో, చాలా చాలా ఇష్టం నాకైతే. ఇక్కడ నేను చాలా ఫోటోలు తీయించుకుంటూ ఉంటాను. ఇందులో కూడా చిన్న చిన్న మొలకలు అనేది వచ్చేస్తున్నాయి. మొక్క పెద్దది, కుండీ చిన్నదన్నమాట ఇక్కడ కూడా. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి.